హలో అండి, welcome to my channel Sruthi Ism. నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నేను ఒక బర్త్డే వ్లాగ్ చూపించబోతున్నాను. ఇంతకీ బర్త్డే ఎవరిది? చూసారు కదా, కేక్ మీద శృతమ్మ అని ఉంది, అంటే నేను. తాత అని ఉంది కదా, అంటే మా డాడీ. సో ఇద్దరిది ఒకే రోజు బర్త్డే అన్నమాట. ఇలా చాలా రేర్గా ఉంటాయి కదా, మీకు తెలిసిన వాళ్ళలో ఇలా ఎవరికైనా ఉందా? కామెంట్ చేయండి. బర్త్డే సెలబ్రేషన్ కోసం మా మమ్మీ వాళ్ళు వైజాగ్ నుంచి వచ్చారు. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కే సెలబ్రేషన్ స్టార్ట్ అయింది. సో అలా చిన్న సెలబ్రేషన్ కంప్లీట్ చేసుకొని పడుకున్నాం. మార్నింగ్ లేచాక టెంపుల్కి వెళ్దాం అనుకున్నా, బట్ బిజీ బిజీగా ఉండి కుదరలేదు. బట్ ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ప్లాట్ఫామ్ సిక్స్టీ ఫైవ్ అనే రెస్టారెంట్కి వెళ్ళాం అనమాట. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఇక్కడ టేబుల్ మీద చిన్న చిన్న ట్రాక్స్లా ఉంటాయి. వాటి మీద నుంచి మినీ ట్రైన్స్ వచ్చి మన ఫుడ్ ఆర్డర్ తీసుకొస్తాయన్నమాట. పెద్దవాళ్ళకి ఇది కొంచెం నార్మల్గా అనిపించినా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. అక్క వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, సో అందుకని అక్కడికి ప్రిఫర్ చేసాం. చూడండి ఎలా వస్తుంది మన ఫుడ్ ఆర్డర్. మా వాళ్ళైతే ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు దాన్ని చూద్దామా అని వెయిటింగ్ అనమాట. ఒకసారి వాడిని చూడండి, వాడు ఆర్డర్ చేసిన ఫుడ్ ఇంకా రాలేదు అని చెప్పి ఎలా చూస్తున్నాడో. వాడికి వీడియో తీస్తున్నా అని తెలీదు, తెలిసాక చూడండి ఒక్కసారి. చూసారు కదా వాడి ఎక్స్ప్రెషన్స్. ఇంకా అక్కడ లంచ్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. మా మమ్మీ వాళ్ళు కొంచెం సేపు ఉండి ఇంకా వైజాగ్ స్టార్ట్ అయ్యారనమాట, అప్పటికి లేట్ అయిపోతుందని చెప్పి. వాళ్ళు వెళ్ళాక మేము కొంచెం సేపు అలా ఉండి సడన్గా మూవీకి వెళ్దామని డిసైడ్ అయ్యి నేను మా హస్బెండ్ స్టార్ట్ అయ్యాము. సడన్ ప్లాన్ కదా, సో ఆన్లైన్లో తీసుకోలేదు, డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి తీసుకుందామని చెప్పి. కానీ అదేంటో మాకు ఎప్పుడు ఏదో ఒకటి వెరైటీగానే జరుగుతుంది. ఆఫ్లైన్లో టికెట్ తీసుకుంటే అది ప్రింట్ సరిగ్గా రాలేదని చెప్పి మాన్యువల్గా రాసిచ్చారు. మీకు ఎప్పుడైనా అలా జరిగిందా? ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంతకీ మేము ఏ మూవీకి వెళ్ళామో ఒకసారి గెస్ చేయండి, సరదాగా చూద్దాం. సో చూస్తున్నారు కదా, ఇదే ఆ టికెట్ నేను చెప్పా కదా, వెరైటీగా ఉందని చెప్పి దాచుకున్నాను ఒక మెమొరీ లాగా. మేము వెళ్ళిన మూవీ అయితే థర్టీ ఫైవ్ అండి. ఎంతమంది కరెక్ట్గా గెస్ చేశారు ఈ మూవీ? అండ్ ఈ మూవీ చూసిన వాళ్ళకి మూవీ ఎలా అనిపించింది? నాకైతే పర్సనల్లీ చాలా నచ్చింది. పెద్ద పెద్ద ఎలివేషన్స్ ఏమీ లేకపోయినా ప్రతి సిచ్యువేషన్ మనల్ని కనెక్ట్ చేస్తుంది. అండ్ కొన్ని సిచ్యువేషన్స్ అయితే కదిలిస్తాయి కూడా. సో అలా ఎంజాయ్ చేశాను నా బర్త్డే రోజు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.